పావుర స్వరాన్ని ఎవడు ఈ రోజున వింటాడో రేపు నువ్వు గగ్గోలు పెట్టే స్వరం నీ నోట్లోంచి రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఏడ్చే స్వరం రావాల్సిన అవసరం లేదు. నువ్వు పొడబెబ్బలు పెట్టే స్వరం రావాల్సిన అవసరం లేదు. దర్జాగా నువ్వు దేవుని సన్నిధిలోకి దేవుడు బలా నమ్మకమైన నా మంచి దాసుడా అనే స్వరాన్నే నువ్వు వింటావు. కానీ నువ్వెవడవో నాకు తెలియదు అనే స్వరాన్ని ఆయన మాట్లాడు, నువ్వు వినవు. కాబట్టి ఈరోజు చెప్తున్నాను, మీరు సంపాదన కోసమే బ్రతకద్దు. ఈ సంపాదనలో మీరు ఈ లోకంలో మీరు సంపాదించుకోవాల్సిన వేరొక ఆస్తి ఒకటి ఉంది. మీరు పరలోకంలో కూడా కూర్చుకోవాలి. మీ పనిని మీ లోకర్ నింపటానికే కాదు, మీకు పరలోకంలో కూడా ఒక లాకర్ ఉంది, పరలోకంలో కూడా ఒక బీరువా ఉంది, పరలోకంలో కూడా దాన్ని ఏమంటారు, గల్లా పెట్టి అంటారా మీరు? మీకు పరలోకంలో కూడా మీ పర్సులు ఉన్నాయి. ఒకవేళ మీ ఆస్తి ఎంత ఉంటుంది పరలోకంలో? నేను వేసే పది రూపాయలకి, నేను వేసే ఇరవై రూపాయలకి ఎంత ఉంటుంది సార్ ఆస్తి అంటారా? అవునా? నీ ఆస్తి ఎంత ఉంటుంది? డెబ్బై ఎనభై సంవత్సరాల కోసమే నువ్వు ఇంత కష్టపడి కూర్చుకుంటే, నిత్యత్వం ఉండబోయే రాజ్యం కోసం నీ ఆస్తి నా ఆస్తి ఎంత ఉండాలి? నా మాట అర్థమవుతుందా మీకు? డెబ్బై ఎనభై సంవత్సరాలకు చచ్చిపోయే ఈ లోకం కోసమే ఇంత కష్టపడి మీరు సంపాదించుకుంటే, రేపు నిత్యత్వము, ఇటర్నిటీ టు ఇటర్నిటీ, నిత్యత్వం ఉండిపోబోయే పరలోక రాజ్యంలో మనం బేదోళ్ళుగా ఉండాలా, ఆస్తిపరులుగా ఉండాలా? ఒకరోజు యేసు ప్రభు దగ్గరకు ఒకడు వచ్చాడు. ఆయన ధనవంతుడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి అన్నాడు, అయ్యా పరలోకం వెళ్ళడానికి ఏం చేయాలన్నాడు. ధర్మశాస్త్రాన్ని అనుసరించని చెప్పాడు. ఇవన్నీ చిన్నప్పటి నుంచే చేస్తున్నాను, ఇంకేమైనా ఉంటే చెప్పు అన్నాడు. యేసు ప్రభు చాలా సంతోషపడి, చేస్తున్నాను అనే సంగతి అన్నీ చూడగలిగి నా ముందే నువ్వు ధైర్యంగా చెప్పావంటే ఖచ్చితంగా నువ్వు చేస్తున్నావు, నేను అభినందిస్తున్నాను. ఒక్కటి కొదువుగా ఉంది అబ్బాయి, నీ ఆస్తి బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు, పరలోకంలో నీకేం కలుగుద్ది? ధనం కలుగుద్ది అన్నాడు. నువ్వు భూలోకంలోనే ధనవంతుడవు కాదు, నిన్ను నువ్వు పరలోకంలో ధనవంతుడు అయితే జీవితాంతం ధనవంతుడుగానే చేయాలనుకుంటున్నాను నిన్ను, రా అన్నాడు. ఏమన్నాడు? వ్యసన పడుతూ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు అని ఉంది బైబిల్లో.